హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణమ్మ గారు ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. హాయ్ అమ్మా, నమస్తే.
నమస్తే.
విశాల్ గారికి హెల్త్ ఇష్యూస్ నడుస్తున్నట్టు, అసలు ఏంటి, ఏం ప్రాబ్లం ఉందంటారు?
ఆయనకి చాలా అద్భుతమైన నటుడు, అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా తక్కువ సినిమాల్లో ఎక్కువ పేరు ప్రఖ్యాతులు వచ్చినటువంటి హీరో ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఆయన చాలా చిత్రాల్లో నటించినప్పటికీ పరాజయం పొందిన సినిమాలు ఎక్కువగా ఉండి విజయం సాధించినవి తక్కువగా ఉన్నాయి.
ఉమ్,
అయినప్పటికీ ఆ తక్కువగా విజయం సాధించిన సినిమాలు ఘన విజయం సాధించాయి.
ఉమ్,
ఎలా అంటే 150 రోజులు, 200 రోజులు అలా ఆడడము, అలాగే ఈ వివిధ భాషల్లో డబ్బింగ్ చేస్తే ఆ ఇతర భాషల్లో కూడా అవి 100 రోజుల పైన, 200 రోజులు ఇలా ఆడడము, ఇలా ఒక మంచి పేరు ఉంది విశాల్ గారికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతేకాకుండా ఒక నటుడిగానే కాకుండా ఒక వ్యక్తిగా కూడా చాలా సౌమ్యుడు, స్నేహశీలి, అలాగే హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఆయనకి.
ఉమ్,
అక్కడ తమిళనాడులో తమిళ చలనచిత్ర సీమలో ఆయన నడిగర్ సంఘం అంటారు. అంటే నటీనటులకి ఇక్కడ మనకి ఎలాగా మా అసోసియేషన్ ఉందో అక్కడ అసోసియేషను, దానికి కూడా ఆయన ఏదో ప్రముఖ పాత్ర వహిస్తూ అక్కడ కూడా వృద్ధ కళాకారులకి, సినిమాలు లేని కళాకారులకి, లేదా అనారోగ్యాలతోటి ఏదైనా సమస్యలతో బాధపడే కళాకారులకి సహాయ సహకారాలు అందించడము, తాను స్వయంగా హెల్ప్ చేయడము, అది కాకుండా నడిగర్ సంఘం తరఫున కూడా వాళ్ళకి అందవలసినవి చెందవలసినవి లైక్ పెన్షన్లు ఇవ్వడము, మెడికల్ కార్డులు, ఇన్సూరెన్సులు, ఇటువంటివన్నీ కూడా ఆయన చాలా శ్రద్ధగా చూస్తూ ఆ విధంగా కూడా ఒక మంచి వ్యక్తిగా కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి నటుడు విశాల్ గారు.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఈ సినిమాల్లో 6 ప్యాక్లు, 8 ప్యాక్లు, హీరో అంటేనే ఫైట్లు చేయాలి కదా కంపల్సరీగా.
అవును, ఫైట్లు చేయాలి, షర్ట్లు ఇప్పాలి. ఆ? ఉమ్,
మరి అందుకోసమని వాళ్ళు ప్రత్యేకంగా జిమ్ము, సాధనలు ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఉమ్,
అలాగే ఆయన ఫైట్స్ చేయడంలో మంచి పేరున్న హీరోగా మనందరికీ తెలుసు.
ఉమ్. గుర్తింపు తెచ్చుకున్నారు. ఉమ్,
ఆ సందర్భంగా ఆయన ఒక షూటింగ్లో ఒక దెబ్బ తగిలి ఆయనకి ఈ చెవుకి కంటికి మధ్యలో ఒక 2 నరాలేవో దెబ్బతిన్నాయట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల బ్రెయిన్ నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటువంటి నరాలు, ఇప్పుడు నాడీ మండలానికి కేంద్రము మెదడు ఏ మనిషికైనా. అక్కడి నుంచి శరీరంలోని అన్ని భాగాలకి రక్త ప్రసారం అవుతుంది. ముఖ్యంగా చెవులకి, కళ్ళకి, ముక్కుకి, ఇలా తల భాగంలో బ్రెయిన్ నుంచి మొదలుకొని అది గుండెలో ప్యూరిఫై అయ్యి పైకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మొత్తం శరీరంలోని అన్ని భాగాలకి రక్త ప్రసరణ జరుగుతుంది. ఆ ప్రక్రియలో రక్తము ప్రవహించవలసినటువంటి రెండు రక్తనాళాలు దెబ్బతిన్నాయి ఆయనకి. దాని కారణంగా ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అది కొంచెం టైం పడుతుంది, మేబీ 1 or 2 months. అప్పటికి ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. దానికి మెడికల్గా ఎంతో డెవలప్మెంట్ వచ్చింది మన కంట్రీలో.
అంత క్లిష్ట పరిస్థితిలో ఉండి కూడా ఒక ప్రీ రిలీజ్, I mean ఒక ఈవెంట్లో పాల్గొన్నారు ఆయన.
పాల్గొన్నారండి. ఆ సమయానికి ఆయనకి ఆ తీవ్రమైన చలి జ్వరంతో కూడా బాధపడుతున్నారు అని చెప్పారు. సో ఇవన్నీ కూడా రీజన్స్ ఆయన వీక్గా కనబడడానికి. రెస్ట్లో ఉన్నారు. తర్వాత మానసికంగా కూడా కొంచెం ఆందోళన ఉంటుంది కదా, అరే ఈ రకమైన దెబ్బ తగిలిందే అని కుటుంబ సభ్యులు కానీ ఆయన కానీ బాధపడేటువంటి అంశం ఇది. అయితే అతి త్వరలో ఆయన కోలుకుంటారు, సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. ఇది టెన్షన్ ఫీల్ అవ్వాల్సినంత ప్రమాదకరమైన స్థితి అయితే కాదండి. With medicines he will rectify his health. Very soon he will come with good health. We can see his many more movies on the screen in different different languages.
అంటే కుష్బూ గారు ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విశాల్ గారి గురించి 20 సంవత్సరాల బ్యాక్ తీసిన మూవీ ఇప్పుడు మళ్ళీ రిలీజ్కి రెడీ అయింది. ఆ ఈవెంట్లోనే ఆ ఈవెంట్కే వచ్చారు విశాల్ గారు అని మాట్లాడటం జరిగింది. అది ఎంతవరకు నిజమంటారు అసలు? 20 సంవత్సరాల బ్యాక్ మూవీ అది షూటింగ్.
ఇప్పుడు కొన్ని సినిమాలండి తీసిన వాటికి వెంటనే రిలీజ్ చేసే అవకాశము ప్రొడ్యూసర్స్కి లభించదు. అనేక కారణాలు ఉంటాయి. ఫండ్స్ లేకో, లేకపోతే ఫస్ట్ కాపీ తీసేంతవరకు కావలసిన ల్యాబ్ వర్కులు చేయడము అవ్వకపోవడము, లేకపోతే బిజినెస్ అవ్వకపోవడము, ఇలా ఏవో రకరకాల కారణాలు ఉంటాయి. 20 ఏళ్ల క్రితం సినిమా అంటే. అలా తెలుగులో కూడా నేను పనిచేసిన ఓ సినిమా చెప్తాను. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. సింగీతం శ్రీనివాసరావు గారు డైరెక్టర్. ఆ సినిమా పేరు ప్రతిబింబాలు.
ఆ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు, రాధిక, జయసుధ వీళ్ళంతా యాక్ట్ చేశారు. సింగీతం శ్రీనివాసరావు గారు డైరెక్ట్ చేసిన సినిమా 40 ఏళ్ళు దాటినా రిలీజ్ కాలేదా అంటే కాలేదు, అనేక కారణాల వల్ల, ఒక కారణం కాదు. అలా అయ్యుండొచ్చు. ఆ సినిమా ఇప్పుడు రిలీజ్కు నోచుకొని ఉండొచ్చు, అదేం తప్పు కాదు. It's quite common thing. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొన్ని అస్సలు రిలీజ్ కాకుండా కూడా ల్యాబుల్లో ఉన్న సినిమాలు కొన్ని వందలు ఉన్నాయండి, రకరకాల భాషల్లో. తెలుగు కాదు, తమిళం కాదు, అన్ని భాషల్లోనూ రిలీజుకు నోచుకోని చిత్రాలు అనేకము అలా ఉంటాయి. వాటిలో ఈయన ఇప్పుడు పాపులర్ హీరో అయ్యారు కాబట్టి ఆయన పిక్చర్ రిలీజ్ అవ్వడానికి ఏర్పాట్లు చేసి ఉంటారు. అది సంగతి. Whatever it may be, భగవంతుడి దయ వల్ల ఆయన చాలా త్వరగా కోలుకొని మళ్ళీ సినిమాల్లో యాక్ట్ చేస్తూ మనందరినీ అలరించాలి అని ఆశిద్దాం.
ఓకేనండి, thank you.
జై గురుదేవ.